ఆ మహాపాలిట దేవుడవై కానరావేమయ్యా.
కరుణతో కాపాడు మమ్మల దీవించుమా.
చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా. ఆ వినాయక విఘ్నము కలిగించుమా. ఆవో
ఎగవా తిరుపతి వేలి ఓ వెంకటేశయ్య, మా పాలుట దేవుడవై కానరావేమయ్యా.
ఆ మహాపాలిట దేవుడవై కానరావేమయ్యా.
కరుణతో కాపాడు మమ్మల దీవించుమా.
చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా. ఆ వినాయక విఘ్నము కలిగించుమా.
మహానుభావ అన్నయ్య, మాయలుగాడు లేటి మదిలేటి స్వామి, మా పాలుట దేవుడవై కానరావేమయ్యా.
ఆ మా పాలిట దేవుడవై కానరావేమయ్యా.
కరుణతో కాపాడు మమ్మల దీవించుమా.
చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా. ఆ వినాయక విఘ్నము కలిగించుమా.
ఆ మహానుభావ అన్నయ్య, ధరణి సుజ్జనం పల్లి ముందు నిలిచినాడయ్యా. మా గురువు నరసింహప్ప పాదాలకి వందనము.
మా గురువు నారాయణప్పకు పాదాభివందనం.
దయతో నా దీవించు మమ్మల దీవించుమా.
చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా, ఆ వినాయక విఘ్నము కలిగించుమా.
చక్కని స్వామి ఆ కొండమ్మ దేవి వచ్చానమ్మ ఈ దేవాసభకు కొండమ్మ బామ వచ్చాను.
ఆ కొండమ్మ దేవి బడలేనమ్మ ఈ స్థానములతో కొండమ్మ బామ బడలేనమ్మ.
ఆహా వేగు నింతారాలేసినమ్మ కొండమ్మ దేవి తలకు స్థానము.
ఆ వేగున నిద్రలేసేనమ్మ కొండమ్మ దేవి స్నానము చేసేనమ్మా.
ఆహా అంచు చీరాలు కట్టినమ్మ కొండమ్మ దేవి అంచు రైకాలా తొడిగేనమ్మ.
ఆ అంతో తీరాలు కట్టేనమ్మా కొండమ్మ దేవి అంతో రైకాలు తొడిగేనమ్మా.
నాయన తలారి.
ఆ ఉగాది పండగత్తా నే ఊరికి పోతానత్తా, నే ఊరికి పోతానత్తా, నన్ను పంపమేనత్తా.
ఊరికి పోతానత్త, ఏ
ఏ ఉగాది పండగత్తా నే ఊరికి పోతానత్తా,
ఊరికి పోతానత్త, నన్ను పంపివేనత్త.
నే ఊరికి పోతానత్తా, నన్ను పంపమేనత్తా. నన్నే అడుగుతావే నాజీకో నాలా మామ, నీ మామ నీ మామ నడిగిపోవే నా ముద్దుల కొండమ్మ, నీ మామ నడిగిపోవే నా ముద్దుల కొండమ్మ.
ఆ పరంధామ పరమాత్మ వైకుంఠవాస శ్రీమన్నారాయణ, ఎవరికేం పాపం చేసినాయేమో నా కండ్లు పుట్టుక్కుమని వెళ్ళిపోయా. అమ్మా బాగుండవా తెల్లి?
తలారి, నేను బాగున్నాను పైన బాగున్నావా?
ఏం బాగుండవో ఏమో, ఎన్నాళ్ళైనమ్మా నీ మగం మూసే,
ఎలా? లేయ్.
మగం చూసే చదువు సంస్కారం లేని వాళ్ళనైనా.
నిజమే తలారి, నేను బాగున్నాను అప్పయ్య.
అమ్మా బాగుండవమ్మా? యా దేవునికి ఏం తప్పు చేసినా తెల్లిని చూసే భాగ్యం లేకుండా అయిపోయా.
అవునా?
ఊనమ్మ, సాయంత్రం 5 గంటలకు వెళ్ళిపోతాయ్యా, పొద్దున 5 గంటల దాకా రావు. రేయంతా పుడుకులాడుకునేసి వస్తా ఉన్నా.
ఏడదప్పయ్యా?
కట్టి అమ్మయ్యా, సిక్కనే లేదు.
నేను బాగున్నాను అప్పయ్యా.
బాగుండవమ్మా? ఏం బాగుండవో ఏమో, ఏడుండవా?
ఎలా? ఇక్కడ ఈడే ఉన్నాను అప్పయ్యా.
సిక్కనే లేదే. నిన్ను చూడాలా చూడాలని చేతులు అడ్డం పెట్టద్దా? చేతులు అడ్డం పెడతావు, నీ మగ మాటలు ముట్టుకోనా ముందు. అమ్మా నువ్వు మహాపతివ్రత అంట, ఈ పావుగొండ పట్ల నీకన్నా భక్తురాలు ఎవరూ లేదంట.
తలారి, ఎవరు లేరప్పయ్యా.
నీ చెయ్యికి రోగాలు గుణాలు చేసేంత శక్తి ఉందంట.
నిజమే కదా?
నేను ఎవరికి పాపం చేయనమ్మా?
లేదా నాయనా?
నా కండ్లు ఆలిపోవాలా? మా అన్నదమ్ములకి ఏమన్నా తప్పు చేసినా?
లేదే.
మేము 6 మంది అన్నదమ్ముల్లో 6 మంది అన్నదమ్ములకి త్యాగంగా అర్ధ అర్ధ ఎకరా ఇచ్చేసిండా.
ఇచ్చేసి
ఇంక 8 ఎకరాలే నేను తీసుకుంది.
ఓ అమ్మ.
యాల పీక్కోవాల దేవుడు నా కండ్లో.
నిజమే.
మా తల్లి తండ్రికి ఏమన్నా తప్పు చేసినా మా అప్ప మా అమ్మ బాగుండాలని అవతలకి ఎడేస్తా ఉన్నాను.
లేదే.
వాళ్ళకి ఎంగిలికి వెళ్ళకూడదని తట్టా సొమ్ము కూడా వారగేయండ పంచలనే ఆడే పండుకోనేది ఆడే.
నిజమప్పయ్యా,
అట్లా తల్లి తండ్రిని అట్లా సాకల్లా.
అంతా ఆడా.
వానన్నా కానీ గాలి అన్నా కానీ వాళ్ళకి గాలి బాగా ఆడాలంటే వాళ్ళని అవతలకే వెళ్ళ. ఊరిడా పోనీ నా పెండ్లాం బిడ్డలకి ఏమన్నా తప్పు చేసినా నా పెండ్లాం నొప్పి కాకూడదని ఇంకా ఇద్దరిని కట్టుకున్నా. ఇంకోటి కట్టుకొని నలుగురు అక్కడ ఎత్తుకొని వెళ్ళిపోయి ఈ నా కొడుకులు చెప్పేది చూడు. అమ్మా నువ్వు మహాపతివ్రత అంట.
తలారి,
అయితే నీ చెయ్యికి చాలా శక్తి ఉంటే, నీకు భక్తి ఉంటే, నువ్వు పతివ్రత అయితే నా తలకాయ మించి పెట్టి నా కండ్లు వచ్చే తోటలు చేయి.
అయితే అలాగే తెలివితే ఆలకించు నాయన. జై లక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా
చిన్నమ్మ తల్లి నీ పాదమే కదా గోవిందా.
గోవిందా
రాధికారమణ గోవిందా.
గోవిందా.
పరమాత్మ వచ్చినా ఉండే పైన వచ్చేసినాక సూత్ర అమ్మ చెయ్యికి అంత శక్తి ఉంది. మీ అమ్మకుందా? మా అమ్మకిలే, మీ అమ్మకిలే, మా అమ్మకిలే. శక్తి ఉండాలంటే భక్తి ఉండాల. ఎవరికి భక్తి ఉంటుందో వాళ్ళకి శక్తి ఉంటుంది. మీ అమ్మకుందా? మా అమ్మకుందా? చూడు ఆ అమ్మకు ఏమ్మా ఇట్లుండాయి సొమ్ములు, అంతా బంగారమేనా?
అంతా గోల్డే.
అయ్యో దానికైతే అలా పూర్ గోల్డ్ బాగుండాయమ్మ.
బాగుండే కదా
ఎంత పొడి ఉండొచ్చు?
అప్పయ్యా? 5 లక్షలు నాయన.
5 లక్షలు ఇవే గడిదం పర్సులు 500 తీసుకొని వస్తాను అమ్మ.
మీ అట్లా సన్నోళ్ళు
ఓన్లే మీరు పెద్దోళ్ళు, నీకేం తక్కువ అమ్మ.
మాకేం తక్కువ, రెడ్డివారు కదా.
ఇంత ఇంత బాగా బతికిండేది నువ్వేళ్ళ బాగేపల్లి బస్ స్టాండ్లో ఏ గూళూరు బిల్లూరు గూళూరు బిల్లూరు
ఎవరు అప్పయ్యా?
నువ్వేనమ్మయ్యా ఆటో తాలూకాని ఉంటావా?
లే అయ్యో, నువ్వెవరిని చూసి ఎవరనుకుంటావో ఎలా అట్లా?
అది నడమ స్టార్ట్ కాని దానికి ఎడితే వెనక పగ్గం కెట్టి ఈడుస్తావు, వెనక నీకు ఈడుస్తావు.
అవునా అప్పయ్యా, నువ్వెవరిని చూసి ఎవరనుకుంటాడవో?
అదేమో అమ్మా అంటే నువ్వెవరు? నువ్వెవరమ్మా?
పాలకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య శీలం కొండమ్మప్పయ్యా.
శీలం కొన్. అట్లయితే నీది గూళ్ళూరు బిల్లూరు కాదు. ఏ చెండూరు బిస్కాన్ బెల్,
లే
చెండూరు బిస్కాన్ బెల్
అయ్యో
ఎల్లకే పెళ్ళికి పోయేవాడు ఎవడు ఉన్నాడు?
తలారి,
అమ్మా తెల్లు ముందర తమాసుకో మాట అంటే కోపం చేసుకోవద్దు.
ఏమో నా బిడ్డ కదా. తలారి, ఇదికి నేను బాగున్నాను, నువ్వు బాగున్నట్లే కదా.
అమ్మా నువ్వు బాగున్నావు, నేను బాగున్నాను, మన బిడ్డలు బాగుంటారు,
మనమిద్దరు బాగుంటే మన బిడ్డలు కాదురా లే, మన ప్రజలను.
మన ప్రజలు బాగుంటారు. సంతోషమా?
అదేం మాట్లాడతావో ఏమో, నీకు అర్థం అయ్యలేదప్పయ్యా.
అర్థం కావాలంటే అర్థం కావాల.
ఏడిది
చెప్పినా I what's అండి.
తలారి, ఇంతకీ మాటలు మర్చి ఉంటే గాని ఇక్కడ పిలిచిన వారు ఎవరప్పయ్యా?
నిన్నే సుబ్బారెడ్డి పిలిచిపోయేసి అట్లా రాపో.
ఎవరు?
సుబ్బారెడ్డి మన గడిదంలో ప్రీపెయిడ్లు చేసి ఫీలింగ్లో ఉన్నాడంట. 2 నాళ్ళు అట్లా పోయిరా.
అదవరా
సుబ్బారెడ్డి కాదు, సిన్నాగిరెడ్డి
మారెడ్డి. మారెడ్డా నా భర్త
నీ భర్త.
వద్దా?
చూడినావా?
లేదే.
నీ మొగుడినా?
ఎక్కడప్పయ్య?
అగమ్మ ఆడ కూకున్నాడు చీర మీద.
ఎవరు?
శాలువ కప్పుకొని కుళాయి పెట్టుకొని కూకున్నాడు చూడాడ.
ఓ ఓ అమ్మా, మా తాత ఉన్నట్లున్నాడు.
ఆ అమ్మా, అయితే నీ ప్రాణేశ్వరుడు చిన్నాగిరెడ్డి ఆజార కచరంలో నీకోసం ఎదురు చూస్తున్నాడు.
అద్దాల మెడల కొలువు తీరినాడా?
అవును తల్లి, పద.
వెళదామా నాయనా?